allu arjun ఇంటిపై ఓయూ జేఏసీ ప్రతినిధులు దాడి చేశారు. ఇదే విషయానికి ఇదే విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సినీ నిర్మాత నట్టి కుమార్ లైన్ లో ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే నమస్తే అమ్మా.
allu arjun ఇంటిపై ఓయూ జేఏసీ ప్రతినిధులు దాడి చేశారు, దీన్ని ఎలా చూడొచ్చంటారు?
ఇప్పుడు ఒకటమ్మా, దాడి ప్రతిదాడితోని సమస్య తీరిపోదు. ఇది ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన. ఇది కావాలని allu arjun గారు లేకపోతే కావాలని ఎవరో చేసింది కాదు. ఇది ఒకటి అక్కడ జరిగింది హండ్రెడ్ పర్సెంట్ బాధాకర విషయమే. ఆమె ప్రాణం పోవడం అనేది బాధాకర విషయం, ఎవరు కూడా దాన్ని కాదనట్లేదు. దయచేసి నేను ఒక్కటే అందరికీ కూడా, నేను ఒక ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా ఒక అందరికి అభిమాని నేను ఒకటే చెప్తున్నాను, అందరినీ రిక్వెస్ట్ చేస్తూ నేనేమంటున్నానంటే దీన్ని మనం సామరస్యంగా మనం దీన్ని క్లోజ్ చేయాలి. యాజ్ పర్ లా కోర్టు వారు లీగల్ గా వాళ్ళు ప్రొసీడ్ అయ్యారు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఆ న్యాయాన్ని గౌరవించి చట్టాన్ని గౌరవించి allu arjun గారు ఎదుర్కొంటున్నారు. అలాగే వాళ్ళకి ఆ కుటుంబానికి ఏం న్యాయం జరిగాలో గవర్నమెంట్ వారు చేస్తున్నారు. అలాగే allu arjun గారు మొత్తం వాళ్ళ టీము చేయడానికి కొంత సిద్ధంగానే ఉన్నారు, చేస్తారు. ఇవన్నీ కూడా దయచేసి ఒక పెద్ద మనసుతో ఇది, ఎందుకంటే ఇది ఇండస్ట్రీ, ఎందుకంటే రేపు రాబోయే సినిమాలు ఉన్నాయి. రేపు రాబోయే సినిమాలు చాలా మంది కోట్లలో pan of India pan pan India సినిమాలు తీశారు. ఇది నిన్న రేవంత్ రెడ్డి గారు చేసిన ఏదైతే అసెంబ్లీలో చేశారో ఇప్పటికే ఆ నష్టం ఎలా పూడ్చుకోవాలి, ఎలాగ ఇప్పుడు సీఎం గారిని కలిసి ఏ విధంగా ఈ విధంగా ఈ బాధను ఎలా వ్యక్తపరచాలి అనేది దాంట్లో అందరూ ఈ టెన్షన్ లోనే ఉన్నారు. దయచేసి ఈ ఈ దాడికి ప్రతిదాడి కరెక్ట్ కాదు. మీరు ఎందుకంటే చట్ట ప్రకారంగా చర్య తీసుకుంటున్నారు, చట్ట ప్రకారంగా లాగా ఎదుర్కొంటున్నారు allu arjun గారు. కాబట్టి ఎవరున్నా పెద్ద మనసుతో అర్థం చేసుకొని ఆ వాళ్ళ పరిహారం కంపల్సరీ వస్తుంది వస్తుంది. అది చేయడానికి వాళ్ళ ఆలోచనలోనే హీరో గారు కానీ అందరూ ఉన్నారు. కాబట్టి మీరు ఎవరు ఏమైనా కూడా సమయం పాటించమని రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే. దాడిని పూర్తిగా ఖండించాల్సింది, ఎవరు తప్పు చేసినా తప్పే. ఇది allu arjun గారు టీం తప్పు చేసింది, ఆ టీం తప్పు హండ్రెడ్ పర్సెంట్ అది రాంగ్ డైరెక్షన్ లో అక్కడికి వెళ్ళడం అది తప్పు జరిగిందనేది మాత్రం ఒప్పుకోక తప్పదనే ముందు నుంచి చెప్తున్నాం కదమ్మా.
ఈ ప్రమాదం జరిగిన విషయాన్ని allu arjun దృష్టికి తీసుకువెళ్లామని పోలీసులు అంటున్నారు.
దాడిని
దీనిపై వీడియోస్ కూడా వైరల్ అవుతున్నాయి. allu arjun మాత్రం మరుసటి రోజే నాకు ఈ విషయం తెలిసిందని అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు చిన్న మాట అంటానండి. ఇప్పుడు ఎలా తయారైపోయిందంటే, ఇప్పుడు హీరో గారు ఉన్నారు, హీరో గారిని కలటానికి ఎవరికి అవకాశం ఉండదు. హీరో గారి కిందన మొత్తం టోటల్ గా సెక్యూరిటీ, పిఎస్లు, పిఏలు, పిఆర్ టీంలు మొత్తం టోటల్ గా అందరూ, not only allu Arjun గారు హీరో, అందరు హీరోలకి ఇంతమంది టీం ఉంటే ఆ టీం ప్రకారం మనం జీపీఐ పెట్టుకొని లొకేషన్లు ఎలాగో చూసుకుని వెళ్ళిపోతుంటామో లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అని ఆ వాళ్ళని నమ్ముకొని హీరోలు వెళ్ళడం వల్ల, వాళ్ళని నమ్ముకొని ఇప్పుడు హీరోలు ఏదైతే ఉందో అక్కడికి రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అన్ని వేల మంది జనం ఉన్నారని కానీ హీరో గారికి తెలియదు, అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఆల్రెడీ అంతమంది జనం ఉన్నారని కానీ, లేకపోతే పర్మిషన్ రాలేదని కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ అక్కడ ఈ టీం దాకానే వచ్చింది, ఆ టీం హీరో గారికి తెలియదు, రాలేదు అనేది ఆయన నిన్న చాలా క్లియర్ గా చెప్పారు. ఓకే, అక్కడ జరిగిన టీం ఏం చేసినా, మీ టీం తప్పు చేసినా, ఇంకో టీం తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా నష్టం ఎవరికి వచ్చింది? allu arjun గారికి వచ్చింది. బ్యాడ్ ఎవరికి వచ్చింది? ఆయనకు వచ్చింది. బాధాకరం ఎవరికి వచ్చింది? ఆయనకు వచ్చింది. కనుక ప్రతి హీరో కూడా తెలుసుకోవాలి. ప్రతి హీరో కూడా మన టీము, పిఆర్ టీము వాళ్ళు నమ్ముకొని వెళ్ళిపోకూడదు. ఎలా ఉంది అక్కడ, ఏంటి సెక్యూరిటీ ఏంటి, మనం అక్కడ ప్రాబ్లం ఇక్కడ ఇబ్బంది రా ఉండదా ఉంటుందా ఉండదా, పర్మిషన్ ఉందా లేదా and checking is one time మళ్ళీ రిపీట్ చెకింగ్ చేసుకోవాలా. మన టీంని మనం నమ్ముకొని వెళ్ళిపోతే హండ్రెడ్ పర్సెంట్ నష్టపోయేది మనము, బాధపడేది మనము. ఇప్పుడు ఆమె చనిపోయింది అక్కడ, ఆ చనిపోయేది మరి మరి బాధపడుతుంది ఎవరండి? మనం. మీరు అరెస్ట్ అయింది ఇప్పుడు బాధ ఎవరండి? మీరు కదా, మీ టీం కాదు కదా. మీ టీం ఆల్రెడీ సైడ్ అయిపోయారు. అంటే అదే నిజంగా మీకు ముందర మరుసటి రోజు తెలిసింది అంటే మీ టీం తప్పు.
ఓకే.
పోలీసులు ఇన్ఫర్మేషన్ చేసినప్పుడు కూడా మా ఆమె చనిపోయిన తర్వాత కూడా చెప్పడం అంటే మీ టీం తప్పే కదా ఇవన్నీ కూడా. అంటే అక్కడ మీకు పర్మిషన్ లేదు అని తెలుసుంటే మీరు ఎందుకు వస్తారు? అంటే ఇక్కడ మధ్యన టీము, ఇప్పుడు నేనున్నానమ్మా, మీ ఛానల్ ఉంది, డైరెక్ట్ గా వెళ్ళటానికి హీరో గారి దగ్గరకో నా దగ్గరకో రావడానికి నాకు ఇన్ఫర్మేషన్ ఉంటేనే కదా లోనికి రానిస్తాను. నాకు ఇన్ఫర్మేషన్ రాకుండా అది కాదు, దేవుడి వరం ఇచ్చిన పూజారి వరం అవ్వకపోతే పూజారి వరం అవ్వకపోతే ఏం చేస్తారు?
ఓకే.
అంటే టీమ్ is wrong. అంటే నేను not only is hero, one hero, నేనేమంటున్నానంటే అందరు హీరోలు కానీ మొత్తం పొలిటికల్ లీడర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఎక్కడైతే మీ బౌన్సర్లు పెట్టుకుంటున్నారో, మీ గన్మెన్లు పెట్టుకుంటున్నారో, మీ పిఎలు పెట్టుకుంటున్నారో, మీ పిఎస్లు పెట్టుకుంటున్నారో నష్టం వాళ్ళ వల్లే వస్తుంది. తెలుసుకోగలగండి, తెలుసుకోగలగండి. మనం రేపు నష్టపోయేది మనమే. ఒక ఎమ్మెల్యే ఓడిపోయినా, ఒక హీరోకి ఇబ్బంది వచ్చినా, ఎవరికి వచ్చినా వీళ్ళ వల్లే వస్తుంది అనేది మనం తెలుసుకోగలగాలి. అందుకనే డైరెక్ట్ గా మనం ఏంటని నిజ నిజాలు తెలుసుకోతుండాలి. మనం తెలుసుకోకుండా వాళ్ళని నమ్ముకొని మనం గుడ్డుగా వెళ్ళామంటే ఈ పరిస్థితి వస్తుంది అనేది అర్థం చేసుకోవాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ దురదృష్టకర విషయం. అనుకోని సంఘటన జరిగింది. ఈ సంఘటన జరగకూడదు. అంత పెద్ద హిట్ అయిన సినిమాకి ఈ రోజు వాళ్ళకి కూడా బాధాకరమే. ఈ రోజు బయటికి రాలేని పరిస్థితుల్లో, బయటకు ఎక్కడా కూడా మొత్తం సెలబ్రేట్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు అంటే బాధతోనే ఉన్నారు కదా వాళ్ళు కూడా, నా బాధతోనే ఉన్నారు. హీరో గారిని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఆ కుటుంబం ఈ రోజు ఆ కుటుంబం ఆ తల్లిని తెచ్చి ఇవ్వలేము, ఎవరు విని తల్లిని తెచ్చి ఇవ్వలేము.
ఓకే. ప్రెస్ మీట్ లో allu arjun కీలక కామెంట్స్ చేశారు. దీనిపై కాంగ్రెస్ నేతలు కూడా బగ్గుమంటున్నారు. ఈ ఘటనకు allu arjun పై బాగా నెగిటివిటీ వచ్చిందని అనుకోవచ్చు అంటారా?
ఏది ఏం చేశారు ఆయన? ఏం చేశారు?
ఆయన ఏం కామెంట్ చేశారు? ఇప్పుడు ఆయన ఏమంటే లీగల్ గా అది నా మీద అసెస్మెంట్ చేశారని ఇవాళ పోలీసు వారు మొత్తం టోటల్ గా చాలా క్లియర్ గా చూపించారు. అదే నేను అంటున్నాను కదా, కొన్ని ఆయన నిన్న ప్రెస్ మీట్ లో అవన్నీ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇవాళ కూడా ఆయన ట్వీట్ చేశారు. ఎందుకంటే కొంతమంది ఫేక్ ఐడీస్ పెట్టి నా ఫ్యాన్స్ అని చెప్పుకొని కొంతమంది టోటల్ గా సోషల్ మీడియాలో నా మీద బురద చల్లడం కోసం కొంతమందిని క్యారెక్టర్ అసైన్ చేస్తూ వాళ్ళు అసభ్యకర పోస్టులు పెడుతున్నారు, ఎవరైనా ఉంటే కఠిన చర్యలు తీసుకుంటాము వాళ్ళ మీద అనేసి. అంటే రేవంత్ రెడ్డి గారి మీద ఏదైతే పోస్టులు పెడుతున్నారో, గవర్నమెంట్ మీద పెడుతున్నారో వాళ్ళందరి మీద కూడా వాళ్ళు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. Just two thirty three o'clock tweet కూడా చేశారు.
Okay, right sir, right, thank you sir.